అన్నా.
Very good morning, sir. Welcome to our collector sir.
నమస్తే sir, Kritika Shukla sir, Commissioner Intermediate Education, Special Officer Bapatla.
నమస్కారం. Good.
కొంచెం ఆడియో వచ్చాలా?
సార్ ఉన్నావా? ఆనందం వాళ్ళ ఆనందం, నాకు మాత్రం ఓట్లు వస్తే
ఇన్నైనా అదే కదా సార్, మనకి మనకి ఎప్పుడు అదే కదా సార్.
పర్సెప్షన్ మార్చు కాపాడబడినాడు.
ఇన్నైనా మనకి ఓట్లు కావాలి కదా సార్. అది రాకపోతే ఈయనకి లేదు, ఆయనకి లేదు, ఇద్దరు మీకు.
బాగున్నావా? బాగున్నావా?
లేదు లేదు సార్,
మినిస్టర్ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు.
అదే నాకు డౌట్ వచ్చింది, ఏమైనా ట్రాన్స్ఫర్ అయిపోయావా, అప్పుడు ఏమైనా మార్చావా?
స్పోర్ట్స్ లో తగిలింది సార్ దెబ్బ. విజయ్ కుమార్కి మొన్న బాగా దెబ్బ తగిలింది స్పోర్ట్స్ లో. మొన్న ఆ, బాగా ఏడు గుట్లు పడ్డాయి సార్.
బాగానే ఉంది.
పర్లేదు, రికవర్ అయ్యారు.
స్పోర్ట్ is good.
Speed తగ్గిమని చెప్తే
తెలియకుండా యూత్ అన్ని కొద్దిగా
ఏజ్ మర్చిపోయావు.
ఏజ్ మర్చిపోయి మైండ్ ఏమో స్పీడ్గా ఉన్నది, ఏజ్ కొద్దిగా. విజయ్ కుమార్ చింతలపూడి, చింతలపూడి కూడా బాగా టచ్ ఉందండి విజయ్ కుమార్.
రెండు బ్యాలెన్సింగ్ ఇంపార్టెంట్. గుడ్.
Fine sir.
చింతలు మండల పార్టీ.
విక్రమ్ అని
సార్ మన విక్రమాదిత్య సార్, ఇది ఎప్పుడు మనకి మార్గదర్శకులు సార్. మనకి విజయవాడ ప్రోగ్రామ్ వస్తుంది సార్. ఈ అబ్బాయి ఈ అబ్బాయి లేడు, అప్పుడు నుంచి లాయిడ్ సార్ బాంబేలో యంగ్ ఆంటర్ప్రినర్స్ దీంట్లో ఇలా పెట్టి.
ఆ బాక్సులు తీసుకొని మీరు డిస్ట్రిబ్యూట్ చేయించండి, షార్టేజ్ రాకుండా.
ఇక్కడ నుంచి ఎన్ని సంవత్సరాలు? పదిహేడు సంవత్సరాలు. ఈ పదిహేడు సంవత్సరాలలో పన్నెండు కదా, పదిహేడు సంవత్సరాలు. కొంచెం లెక్కలు రావండి నాకు బాగా, అందుకని లెక్కలు వేసుకొని మళ్ళీ చెప్తున్నాను. విజన్ ట్వంటీ ట్వంటీ ఈ పేరు ఎంతమంది?
కొండల్ గారు ఇక్కడ ఫిషర్
ఫాలో అవుతారు, ప్రతిరోజు ఏం జరుగుతుందో చూస్తారు. విజన్ ట్వంటీ ట్వంటీ లక్ష్యాలను ఆల్రెడీ కొన్ని సాధించడం వల్ల చాలా ఫైనాన్సింగ్, సెల్ఫ్ ఫైనాన్సింగ్ జరిగేటువంటి అవకాశాలు వచ్చాయి. ఆ విజన్ ట్వంటీ ట్వంటీ మార్గనిర్దేశనం చేయటంలో మన గౌరవనీయ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా పాత్ర వహించారు. మరి అప్పటి నుంచి ఆ విజన్ ఎలా అయితే ముందుకు సాగిందో అలాగే రాబోయే ఇరవై రెండు సంవత్సరాలకు కూడా మరొక విజన్ని కూడా ఏర్పాటు చేసుకోవటం జరుగుతోంది. పంతొమ్మిది వందల క్షమించాలి రెండు వేల నలభై ఏడు నాటికల్లా, అంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం సాధించాము. కానీ ఈ సాగుతున్నటువంటి ఈ దీంట్లో మనకి వంద సంవత్సరాల స్వాతంత్రం రెండు వేల నలభై ఏడుకి లభిస్తుంది.
Check one two three.
అప్పటికల్లా మనం ప్రపంచ దేశాల్లోనే మంచి స్థాయికి ఎదగాలి.
Mic testing, check check check.
మనకున్నటువంటి వనరులన్నీ కూడా అంగుళం అంగుళం కూడా చాలా బంగారుమయం మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
Check one two three. Hello hello hello.
ప్రతి దాన్ని కూడా ప్లానింగ్ తోటి అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీనికి ప్రతి ఒక్కరి భాగస్వామ్యం కావాలి. అలాగే ఎవరైనా కొద్దిగా వెనుకబడి ఉన్నా, చేయలేని పరిస్థితుల్లో ఉన్నా, అనారోగ్య పరిస్థితులు ఉన్నా, ఇంకేదైనా ఇబ్బందులున్నా వాళ్ళని మనము ముందుకు తీసుకువెళుతూ అందరం ఒకటిగా ముందుకు వెళ్ళాలి. సమ సమాజంలో ఆనందకరమైనటువంటి, ఆహ్లాదకరమైనటువంటి, ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి సాధిస్తూ ముందుకు వెళ్ళాలనేటువంటి లక్ష్యం పన్ ఈ రెండు వేల నలభై ఏడు టార్గెట్గా సాగుతోంది. దీనికే పీ ఫోర్ అనేటువంటి ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. మీరు దాని గురించి మరింత విస్తృతంగా మున్ముందు వినబోతూ ఉన్నారు. ఎవరైతే ఉన్నత కుటుంబాలుగా భావిస్తారో కాస్త సహాయ సహకారాలు అందించగలిగినటువంటి ఆర్థిక సంపత్తిని కలిగినటువంటి కుటుంబాలు, పేదరికంలో ఉన్నటువంటి లేదా కొంచెం సహాయం అవసరమైనటువంటి కుటుంబాలను గుర్తించి వారిని దత్తత తీసుకుంటూ వారి అభ్యున్నతికి సమాజంలో ఇరవై శాతం తోటి ముందుకి జరిగేటువంటి, ముందుకి అభివృద్ధిని సాధించేటువంటి ప్రక్రియ సాగబోతూ ఉంది. మరి అటువంటి పీ ఫోర్ అనేటువంటి దాన్ని మరొక్కసారి ఫోకస్ చేయండి. మరి రాబోయే రోజుల్లో దాని గురించి మరింత విస్తృతంగా మనం వినబోతూ ఉన్నాం. నిన్ననే దాని గురించి అగ్రిమెంట్ జరిగింది ఉగాది రోజున. సో మంచి కార్యక్రమాలు సంవత్సరం ప్రారంభంలో ప్రారంభించినట్లయితే ఖచ్చితంగా అవి దిగ్విజయంగా రూపుదిద్దుకుంటాయనేది మన ఉద్దేశం. కాబట్టి దాన్ని గౌరవించి మన సెంటిమెంట్ ప్రకారం మరి నూతనంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. దాన్ని మనం అందిపుచ్చుకుని మనందరం ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటూ ముందుకు వెళ్ళవలసిందిగా కోరుతూ ఉన్నాము.